మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మెగాస్టార్ చిరు చేసిన గాడ్ ఫాదర్ మూవీ హిందీలో కూడా రిలీజ్ కాబోతుంది. హిందీ డబ్బింగ్ పనులు మొదలయ్యాయట. చిరు పాత్రకు తను డబ్బింగ్ చెప్పకపోవచ్చు అంటున్నారు. King Nagarjuna the ghost Dasara special గా రాబోతుంది. హిందీలో కూడా ఈ సినిమాను విడుదల చేయబోతున్నారట. దసరా పోరులో ఉండేలా డబ్బింగ్ పనులు షురూ చేస్తారట. దసరాకు టాలీవుడ్ టాప్ స్టార్స్ మధ్య బాక్స్ ఆఫీస్ లో బిగ్ ఫైట్ షురూ కాబోతోంది. దీంతో సేమ్ డేట్ కి ఫైట్ కి సై అన్న జిన్నా కూడా వెనకడుగు వేశాడు. దసరాని కాదని దీపావళికి విడుదల తేదీని వాయిదా వేసింది film team. Victory Venkatesh Rana కలిసి చేసిన వెబ్ సిరీస్ రానా నాయుడు ఈ ప్రయోగం సందడి షురూ చేసింది. వెంకీ లుక్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. లోకనాయకుడు కమల్ హాసన్ నూట యాభై కోట్ల రెమ్యునరేషన్ రూమర్ అని తేలింది. విక్రమ్ హిట్ తో స్వింగ్ లో ఉన్న తన భారతీయుడు టూకి నూట యాభై కోట్లు తీసుకుంటున్నాడని నిన్నటి వరకు ప్రచారం జరిగింది. ఫిలిం టీం అదేం లేదని తేల్చింది. ఆదిపురుష్ మూవీ టీం ఈ సినిమా టీజర్ ని సండే రిలీజ్ చేయబోతుంది. ఫ్రైడే ఐదు సెకండ్ల వీడియోని, సండే నలభై ఐదు సెకండ్ల టీజర్ ని వదలబోతున్నారట. దసరా రోజున మాత్రం ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేస్తారట. ప్రయోగాత్మక కథాంశంతో తెరకెక్కిన మూవీ దారి. ఇక సుహాన్ మేకింగ్ లో తెరకెక్కిన ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఫిలిం టీం ట్రైలర్ ని లాంచ్ చేసింది. విజయ్ కృష్ణ హీరోగా నటిస్తూ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమా గన. సుకన్య, తేజు హీరోయిన్స్ గా నటించారు. టాలీవుడ్ ప్రముఖ సీనియర్ డైరెక్టర్ శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి ఈ చిత్ర ఫస్ట్ లుక్ పోస్టర్ లాంచ్ చేశారు.